అమ్మా ఏందమ్మా ఆవు పిడకని నానబెడుతున్నావేంది అని నా కొడుకు విచిత్రంగా అడిగాడు. అరే అది ఆవు పిడక కాదురా, కందగడ్డ. ఇంగ్లీష్లో యామ్ లేదా ఎలిఫెంట్ ఫుట్ అంటారా. దీంతో ఈరోజు మంచి పులుసు కర్రీ చేస్తాను. నీకు అది జ్ఞాపకశక్తిని పెంచడానికి, పెద్దవారిలో వచ్చే పైల్స్ రోగానికి మంచి రెమెడీగా ఉపయోగపడుతుంది. ముందుగా కందగడ్డని 5 మినిట్స్ నానబెట్టి చాకుతో పై లేయర్ని మొత్తం చెక్కుకొని కొద్దిగా కల్లుప్పు కొద్దిగా పసుపు వేసి బాగా పూసి పక్కన పెట్టుకొని,
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చీలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ ముక్కలను వేసుకొని 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా మగ్గేంత వరకు కలయబెట్టాలి. చివరగా కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా చితక్కొట్టేసుకొని కడాయిలో వేసుకొని 2 మినిట్స్ బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. బాగా పక్కన పెట్టుకున్న కందగడ్డని మరొకసారి నీటితో శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా చాకుతో కట్ చేసుకోవాలి. ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసి బాగా మగ్గనివ్వాలి. ముక్కలు త్వరగా మగ్గడం కోసం చిటికెడు ఉప్పు వేయాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. ఒక చిన్న సైజు టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. 2 స్పూన్లు కారం వేసి పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టాలి. ముందుగా నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును ముక్కల్లో పోసి గరిటెతో బాగా కలయబెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించాలి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఫైనల్గా రుచికి సరిపడా కల్లుప్పు వేసి కర్రీకి మంచిగా టేస్ట్ రావటం కోసం ఒక చిన్న ముక్క తాటి బెల్లం వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేటలా వచ్చేంత వరకు ఉడికించుకొని చివరగా ఒక ముక్కను ప్లేట్లోకి తీసుకొని ముక్క మెత్తగా ఉడికిందో లేదో చూసి చివరగా కొత్తిమీర చల్లి గ్యాస్ బంద్ చేయాలి. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ కందగడ్డ పులుసు రెడీ అయింది. చివరిగా ఒక ప్లేట్లోకి కొంచెం రైస్ తీసుకొని కొంచెం కర్రీ వేసుకొని కలుపుకొని తింటే కమ్మగా ఉంటుంది.